ఒకటి నుంచి ఆరు వచనాలు చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చదువుదాం.
చూస్తా.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. అలాగే మనకు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఈ లేఖన భాగాన్ని చదివి కూర్చుందామా. పద్నాలుగో అధ్యాయం మూడు వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. దేవుడి మాటలను దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన దేవానికి స్తోత్రములు. ఇదిగో తండ్రి, మరి ఈ ప్రాంతంలో నాయన మరి సోదరుడు జోష్ కుమార్, సోదరి స్వాతి వారిని ప్రేమించి, వారి బిడ్డలను ప్రేమించి వారికి ఇచ్చిన నూతన గృహాన్ని బట్టి నీకు స్తోత్రములు నాయన. మరి ఇక్కడ మేము మీ సముఖంలో కూడి నీ మాటలు వినడానికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడండి, కుటుంబం వారితో మాట్లాడండి. ఇక్కడికి వచ్చిన మా అందరినీ ప్రభా మీరు దీవించమని మేము ప్రార్థిస్తున్నాం. నిండైన హృదయములతో మేము ఇక్కడి నుంచి వెళ్ళినట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము, ఆమేన్. కూర్చోండి దయచేసి.